మాజీ మంత్రి, రాష్ట్ర YSR Congress party political adviser committee సభ్యులు ముద్రగడ పద్మనాభం సంపూర్ణ ఆరోగ్యంతో ఇంటికి తిరిగి రావాలని మండల కేంద్రమైన కిర్లంపూడి ఏనుగు వీధి రామాలయంలో ఉన్న శ్రీ దుర్గమ్మ అమ్మవారి ఆలయంలో రామాలయ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా అర్చకులు పొన్నా సుబ్రహ్మణ్య శర్మ మహిళలతో సహస్ర కుంకుమార్చన, లలితా పారాయణం, లక్ష్మీ అష్టోత్తరం మొదలగు పూజలు భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. ఈ సందర్భంగా రామాలయ కమిటీ పెద్దలు మాట్లాడుతూ తమ అభిమాన నాయకుడు మాజీ మంత్రి ముద్రగడ పద్మనాభం ఆరోగ్యం క్షీణించడం మమ్మల్ని ఎంతగానో ఆందోళనకు గురి చేసిందని, అనారోగ్యం నుండి కోలుకున్న ముద్రగడ సంపూర్ణ ఆరోగ్యంతో ఇంటికి తిరిగి రావాలనే ఉద్దేశంతో ప్రత్యేక పూజలు నిర్వహించినట్లు తెలిపారు.
ఓం పాపభక్షిణీ మహాకాళినే నమః. ఓం కామరూపిణ్యకాలిన్యే నమః. ఓం పద్మనాభ సహోదర్యే నమః. ఓం ఆది ఓం నాద బిందు కళాప్రీతాయ నమః. ఓం నిరామయాయ నిత్యానందాయ నమః. ఓం భద్రకాళీ భద్రమాంగళ్యే నమః. ఓం భువనేశ్వరీ
<laughs>
కొబ్బరికాయలు కొట్టండి.
పులిహోర నైవేద్యం రావాలి. కూర్చోవద్దు ఎవరన్నా, అందరూ నుంచునే కూర్చోవద్దు. ఏనుగిది రామాలయంలో ఉన్నటువంటి భక్తులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. సహస్రనామాలతో కుంకుమార్చన చేయడం జరిగింది. లలితాదేవి యొక్క పారాయణ 3 సార్లు పారాయణ చేయడం జరిగింది. లలితాదేవి యొక్క త్రిసంస్కృతి పారాయణ చేయడం జరిగింది.
ముఖ్యమైన నాయకుడు, మా గ్రామాన్ని జన్మించినటువంటి శ్రీ ముద్రగడ పద్మనాభం గారు రాష్ట్ర నాయకుడిగా ఆరోగ్యవంతంగా తిరిగి రావాలని, సంపూర్ణ ఆరోగ్యం తిరిగి రావాలని రాష్ట్ర ప్రజలు యావన్ మంది కూడా ప్రతి గ్రామంలోనూ ప్రతి దేవాలయంలోనూ ఆయన గురించి పూజా పురస్కారాలు చేసి నిర్వహిస్తున్నారు. కావున వారి యొక్క సంపూర్ణ ఆరోగ్యం కుదిరిపడి మళ్ళీ వారి శాశ్వత జీవితం సంపూర్ణ ఆరోగ్యంగా జీవించి ఇంకా 10 కాలాల పాటు 100 సంవత్సరాలు ఆరోగ్యంగా బతికి మా అందరికీ కూడా ఆయన ఆదర్శవంతంగా నిలబడాలని, ఈ రాష్ట్రానికి అలాంటి నాయకుడు కావాలని చెప్పేసి మేమందరం కూడా ఆయన యొక్క బాగోగుల గురించి, ఆరోగ్యం గురించి కూడా మేము ఈ రోజున మా కిర్లంపూడి గ్రామమైనటువంటి ఏనుగిదిలో ఈ ఆడవాళ్ళు మగవాళ్ళు అందరూ కలిపి ఈ అమ్మవారికి ఒక కుంకుమ పూజా కార్యక్రమం నిర్వహించి సమూహంగా నిర్వహించాము. వారు ఆరోగ్యంగా ప్రశాంతంగా హైదరాబాద్ నుంచి తిరిగి ఆరోగ్యవంతంగా తిరిగి రావాలని, ఇంకా మరింత ఆరోగ్యంగా సంపూర్ణంగా కోలుకుని ఇంకా శక్తివంతంగా ఎదిగి ఆయన రాజకీయ జీవితం కూడా ఇంకా శక్తివంతంగా ఎదగాలని, 10 కాలాల పాటు 100 సంవత్సరాలు నిండు నూరేళ్ళు బతకాలని చెప్పేసి మేము మనసారా కోరుకుంటూ వారికి అమ్మవారిని ప్రార్థిస్తున్నాం. ఈ కుంకుమ పూజ కార్యక్రమం నిర్వహించాం ఈ రోజున కిర్లంపూడి గ్రామంలో ఏనుగిది రామాలయం నందు. అందరికీ కూడా ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ ఆయన ఆరోగ్యం తిరిగి రావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై హింద్.
ఏనుగిది రామాలయంలో అందరమే కలిసి శ్రీ ముద్ర పద్మనాభం గారు ఆరోగ్యంగా హైదరాబాద్ నుంచి తమ స్వగ్రామానికి వచ్చి ఆయురారోగ్యంతో సిరి సంపదతో సుఖంగా ఉండాలని, మనశ్శాంతిగా ఉండాలని, ఆరోగ్యంతో 10 కాలాల పాటు హ్యాపీగా ఆనందంగా నలుగురితో పంచుకోవాలని చెప్పి అమ్మవారికి ఏనుగిది రామాలయం నందు సహస్ర కుంకుమార్చన, లలితాసహస్ర పారాయణము, అష్టలక్ష్మీది యొక్క సహస్రనామావళి, దుర్గాదేవి కదపహస్తములతో పూజ చేశామండి. ఈరోజు ఈ కార్యక్రమానికి గ్రామ ప్రజలందరూ కూడా సహాయ సహకారాలు అందించి అమ్మవారి యొక్క